జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు నేను మామిడికాయ వంకాయలు వేసి పప్పు చేస్తున్నానండి, కందిపప్పు. అయితే నేను పప్పులు ఏవైనా కానీ కుక్కర్లో అయితే పెట్టానండి. ఎక్కువ మటుకైతే ఎక్కువ మటుకు నైంటీ నైన్ పర్సెంట్ బయటనే వండుతాను. ఎందుకంటే బయట వండితేనే టేస్ట్ అండి అవి. కుక్కర్లో పెడితే ఎందుకో నాకు అది గ్యాస్ బయటకు రాదు కదా, దాంతో ఒక రకమైన స్మెల్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఆకుకూరలు కానీ, టమాటా పప్పు కానీ, ఇలా మామిడికాయ పప్పు కానీ, ఏమైనా కూరగాయలు వేసి చేసినా కానీ ఇలాగే చేస్తాను నేను బయటనే. మంచిగా మెత్తగా తొందరగానే ఉడుకుతుందండి. అయితే ఫస్ట్గా మనము ఒక గిన్నెలో కొన్ని వాటర్ వేసి పెట్టుకొని పప్పు మంచిగా కడిగి ఇక కొంచెం ఎసరు కాగానే అందులో వేసేయాలండి. అది ఉడుకుతున్నప్పుడు కొంచెము మనం కొంచెం ఉడుకుతున్నప్పుడే వేసేయాలి వంకాయలు కూడా. ఎందుకంటే వంకాయలు పులుపు కావు కాబట్టి వాటితో పాటు ఉడుకుతాయి, సరిపోతుంది. పప్పు కూడా ఉడుకుతుందండి. పుల్లటివి ఏమన్నా వేసినప్పుడు పప్పు ఉడకటం ఆగిపోతుందండి. ఇలా ఉన్న పప్పు అలాగే ఉంటుంది. అందుకోసమనే పుల్లటి వేయాలని అనుకున్నప్పుడు మాత్రం పప్పు ఉడకనివ్వాలి. తర్వాత వంకాయలు పప్పు ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయలు వేయాలి. మామిడికాయలు వేసినాకనే ఉప్పు కారము అలాంటి మన ఇష్టము వేసుకోవాలన్నట్టు అప్పుడు. లేకుంటే కొంతమంది ఏమో మామూలుగా పోపులో వేసుకుంటారు. పోపులో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసి మామిడికాయ ముక్కలు ఉప్పు కారం అవన్నీ వేస్తారు. వేసి అప్పుడు పప్పు వేస్తారు అందులో. అట్లా కొంతమంది చేస్తారు. అప్పుడు పప్పు పోపు అయిన తర్వాత ఉడికించుకుంటారు. కొంతమంది ఏమో ఇలా చేస్తారండి. నేను అలా చేస్తాను, ఇలా చేస్తాను. ఈరోజు అయితే ఇలా చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇంకా పప్పు ఉడికిన తర్వాత వంకాయలు వేసుకొని తర్వాత మామిడికాయలు వేసాను, ఉప్పు వేసాను, కారం వేసాను, కొత్తిమీర వేసాను. తర్వాత కొంచెం పప్పులోకి ఇవి మజ్జిగ మిరపకాయలు అయితే బాగుంటాయి అని చెప్పేసి అని కొంచెం మజ్జిగ మిరపకాయలు కూడా వేయించానండి. అలాగే ఇంకా జీలకర్ర ఆవాలు వేసి, పసుపు వేసి, వెల్లుల్లిపాయలు వేసి, కరివేపాకు వేసి పోపు పెట్టాను. చాలా టేస్ట్గా ఉందండి మామిడికాయ వంకాయ పప్పు అయితే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అన్ని కాయగూరలతో చేయొచ్చు అనుకోండి. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.